జనరల్గా ఏంటి అంటే సార్, లిఫ్ట్కి ఒక 45 డేస్ అనేది ఒక స్పెసిఫిక్ పీరియడ్ అనేది పెట్టారు. ఎందుకు రీజన్ ఏంటంటే దాంట్లో క్యూరింగ్ టైం కానీ, లేకపోతే కొన్ని ఇప్పుడు బ్రాకెట్స్ పెట్టాం, క్యూరింగ్ అవ్వాలి ఒక 7 డేస్ are doors పెడతాము, ఈరోజు డోర్స్ పెట్టేసి రేపు ప్లాస్టింగ్ చేస్తే స్ట్రెంత్ ఏముండదు. సో ఇట్లా క్యూరింగ్ ఇవన్నీ ఒక సిస్టమేటిక్గా చేసుకొని 45 డేస్ ప్లాన్ చేశారు. Okay sir. So నా సజెషన్ ఏంటంటే మీరేదైనా ప్లాన్ చేసుకుంటే ఈ 45 డేస్ ఉండేటట్టే ప్లాన్ చేసుకోండి. ఎవరైనా సరే ఈ 45 డేస్ ఉండేటట్టు ప్లాన్ చేసుకోండి. ఇందులో లిఫ్ట్ వర్క్ వచ్చే 18 డేస్ లిఫ్ట్ వర్క్ ఉంటుంది. ఈ 18 డేస్ లిఫ్ట్ వర్క్ ఏదైతే ఉందో మేము దాంట్లో డే నైట్ కష్టపడి మా టీమ్ షెడ్యూల్ షిఫ్టింగ్ పెట్టుకొని మేము కంప్లీట్ చేయడానికి సిద్ధంగా ఉంటాం. లిఫ్ట్ గేట్స్ అనేది నెమ్మదిగా వేయాలని చాలామంది రాస్తూ ఉంటారు, బట్ దాన్ని కూడా పట్టించుకోరు, ఇట్లా వేసి వెళ్ళిపోతూ ఉంటారు. నెమ్మదిగా లాక్ అయ్యేంత వరకు లిఫ్ట్ గేట్ వేయాలి. దానివల్ల ఏంటంటే లిఫ్ట్ కూడా మన ఇంట్లో భాగమే అది. సో దానికి ఏదన్నా ఇబ్బంది వచ్చింది అనుకోండి, దానివల్ల ఇన్ కేస్ మనకి ఏదన్నా అయితే so we are only suffer. So కాబట్టి దాన్ని మెల్లగా వేసి వెళ్ళిపోండి. ఒక 1 సెకండ్ 2 సెకండ్సే అట్లా ఇట్లా కొట్టడం అంటే గేట్లు ఇరిగిపోతాయి, లాక్స్ ఇరిగిపోతాయి. It's not correct. కంప్లీట్గా ఏంటంటే సార్ అవగాహన లోపం అని నేను భావిస్తాను సార్.